హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and yummy snack item అయితే చూపించబోతున్నానండి. సో అదే ఫూల్ మఖనా చాట్. పూల్ మఖనా గురించి అందరికీ తెలిసిందే, దాంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కూడా తెలిసిందే. సో ఈ పూల్ మఖనాతో మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాట్ అయితే తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా చక్కగా ఈవినింగ్ టైమ్స్ ఈ చాట్ ఐటమ్ అనేది సర్వ్ చేయొచ్చండి. పిల్లలకి కూడా చాలా చాలా మంచిది, అలాగే మంచి టేస్ట్తో అయితే ఉంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాల తయారీ విధానం చూసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను ఒక కప్పు పూల్ మఖనా తీసుకున్నానండి. ఈ పూల్ మఖనా ఏంటంటే మనకి సైజులు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చిన్నవి పెద్దవి అన్ని కలిసి ఉంటాయి కాబట్టి చిన్న పిల్లలు అంటే మా బాబుకి 3 years కాబట్టి చిన్నోడు కాబట్టి వాటిని అట్లే నోట్లో పెట్టుకుని తినలేడని చెప్పి ఇలా నేనైతే రెండు సగాలుగా బ్రేక్ చేస్తున్నానండి. ఒక రోల్ సాయంతో ఇలా చక్కగా రెండు రెండు ముక్కలుగా అయితే చేసుకుంటున్నాను ఒక్కొక్క దాన్ని. సో ఇలా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసుకొని అది హీట్ అయినాక అందులోకి ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. చూడండి, మక్కన అయితే రెడీ అయిపోయింది, బ్రేక్ చేసి పెట్టేసుకున్నాను. సో చెప్పినట్టు పాన్ పెట్టేసుకొని హీట్ చేసుకొని ఇలా 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి నేనైతే నేతిలో వేయిస్తున్నాను, మీరైతే నార్మల్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇలా ఈ నెయ్యిలోకి నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వేరుశనగ గుళ్ళు అనేది వేసుకుంటున్నానండి. ఈ వేరుశనగ గుళ్ళు చక్కగా మంచి రంగు వచ్చి దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, పప్పు లోపల వరకు వేగాలి కాబట్టి. చూస్తున్నారా, కలర్ అయితే చక్కగా మారింది, వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మనము ముక్కలు చేసి పెట్టుకున్న ఈ పూల్ మక్కనానంతా కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. దోరగా అంటే ఏం లేదు, ఈ మక్కనాన్ని మనం పట్టుకుని రెండు వేళ్ల మధ్య నలిపితే పొడుమైపోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పొడి అయిపోతే మనకి బాగా వేగిపోయినట్టు. వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఈ పూల్ మక్కన మొత్తం వేసేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళో కొన్ని పక్కన పెట్టుకున్నాను, మిగతావన్నీ కూడా వేసేసానండి. తర్వాత అర స్పూన్ కారము, ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఈ మసాలా పొడులన్నీ కూడా కొంచెం తక్కువ వేస్తున్నాను. తర్వాత అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, అర స్పూను ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. తర్వాత అర స్పూన్ గరం మసాలా, ఇంకా అర స్పూన్ చాట్ మసాలా, ఉప్పు రుచికి సరిపడినంత. చెప్పాను కదా, మసాలాలు మీకు ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకోవచ్చండి. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం తగ్గించే వేస్తున్నాను. తర్వాత ఒక కప్పు దాకా అంటే ఒక పెద్ద క్యారెట్ని ఇలా తురుము అయితే తీసుకున్నానండి. ఈ తురుము కొంచెం పక్కన ఒక 2 స్పూన్లు పక్కన పెట్టేసి మిగతాదంతా కూడా వేసేసుకుంటున్నాను. ఇలా క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. క్యారెట్ ఉల్లిపాయ కూడా కొంచెం కొన్ని ఒక 2 స్పూన్లు పక్కన పెట్టి మిగతాదంతా వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు దాకా కొత్తిమీర అండి, ఈ కొత్తిమీర మొత్తం కూడా వేసేసుకోవాలి. తర్వాత చివరిగా వచ్చి నిమ్మరసం అండి, మీకు అరచెక్క నిమ్మరసం పిండుకోవచ్చు, నేను ఇక్కడ వచ్చి పావు చెక్క పిండుతున్నాను.
కాస్త పుల్లగా కారంగా మంచి టేస్ట్గా ఉంటుందని నిమ్మరసం పిండాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము చక్కగా చేత్తో అయితే కలపాలండి. ఎందుకంటే గరిటతో కలిపితే మనకి ఆ మసాలాలన్నీ కూడా మనకి పూల్ మక్కనకు పట్టుకోవు కాబట్టి చేత్తో ఇలా కలపండి. చూడండి, పూల్ మక్కన చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకొని తినాలండి, ఎందుకంటే మక్కన మెత్తబడిపోతుంది కాబట్టి అప్పటికప్పుడు తయారు చేసి పిల్లలకి మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే డిష్ అవుట్ చేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా కొత్త రకం స్నాక్ ఐటమ్ ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఎప్పుడు కూడా స్వీట్స్ అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా హెల్దీగా పూల్ మక్కనతో చాట్ అనేది చేసి పెట్టండి. ఇది చేసిన వెంటనే సర్వ్ చేసేస్తే బాగా క్రిస్పీగా తినడానికి చాలా క్రంచీగా కూడా ఉంటాయి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. నేను కాస్త వేరుశెనగ గుళ్ళు, అలాగే ఉల్లిపాయలు, ఇంకా క్యారెట్ తురుము, కొత్తిమీరతో పైన ఇంకొంచెం గార్నిష్ చేస్తున్నాను ఇందాక పక్కన పెట్టుకున్న వాటితో. చూస్తున్నారు కదా, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పుష్కలంగా ఫైబరు, మిగతా వైటమిన్స్ అన్నీ కూడా దీని ద్వారా అందుతాయి పిల్లలకి. ఈవినింగ్ టైమ్స్ ఇలాగా స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. సో మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒకసారి ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. Thank you.